Hi hello నమస్తే, welcome back to our channel Nihira collection అండి. ఈ రోజు అండి ఈ శారీస్ అందరికీ తెలుసు కదా, పుష్ప టూ శారీస్ అండి. అందరికీ ఐడియా ఉండే ఉంటుంది. శారీస్ వచ్చేసి ఈ రోజు వచ్చేసి మన దగ్గర ఆఫర్ ప్రైస్లో ఉన్నాయి అండి. ఓకే, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఫస్ట్ వీడియోని లైక్ అయితే చేయండి, ఓకేనా? మీరు ఇచ్చే చిన్న లైక్ నాకు ఎంతగానో సపోర్ట్ చేస్తుంది. పుష్ప టూ శారీస్ అండి, ఒక రేంజ్లో ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న శారీస్ ఇవి ఎప్పటికప్పుడు ట్రెండ్ వస్తూనే ఉన్నాయండి, ఓకేనా? మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా శారీస్ అయితే, ఓకేనా? శారీ అంతా ఈ విధంగా ఉంటుందండి. మనకి ఇక్కడ వచ్చేసి శారీ కింద వచ్చేసి సాటిన్ బార్డర్ అయితే వస్తుంది. చాలా షైనింగ్లో ఉంది శారీ వచ్చేసి, చాలా అంటే చాలా షైనింగ్లో ఉంది శారీ. ఓకే, ఇలా సూపర్ అంటే సూపర్గా ఉంది శారీ వచ్చేసి. ఆల్ ఓవర్ శారీ మీకు ఏ విధంగా ఉందనేది చూపిస్తాను. ప్రతి ఒక్కరికి శారీస్ ఐడియానే ఉంటుంది, ఎందుకంటే ప్రెసెంట్ ట్రెండింగ్లో ఉన్నాయి కదా శారీస్. ఇంకా అందరూ మనం సోషల్ మీడియాలో రెగ్యులర్గా అందరూ ఫాలో అవుతూనే ఉంటారు. ఓకే, శారీ అంతా ఈ విధంగా ఉంటుంది. మనకి సాటిన్ బార్డర్ అయితే వచ్చేసిందండి. ఇది వచ్చేసి ఫస్ట్ క్వాలిటీ శారీస్ అండి. Okay, first quality saris first మన ఆన్లైన్లో ఫస్ట్ నేనే తీసుకొచ్చానండి ఇవి. ఓకే, మీరు ఒకసారి బ్యాక్ వీడియోస్కి వెళ్తే మీరు చూడొచ్చు, ఓకేనా? సాటిన్ బార్డర్ అయితే వచ్చేస్తుంది, చాలా షైనింగ్లో ఉంది. ఆల్ ఓవర్ శారీ ఈ విధంగానే వస్తుంది. మనకి జరీ లైన్స్ వచ్చేస్తాయి శారీ అంతా, శారీ అంతా జరీ లైన్స్ వచ్చేస్తాయి ఇలా. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. ఇది వచ్చేసి బ్లౌజ్. బ్లౌజ్ కూడా చాలా బాగుంది. స్టిచ్చింగ్ చేపించుకుని మనకి బ్లౌజ్ కూడా సాటిన్ బార్డర్ అయితే మనకి హ్యాండ్స్కి బ్లౌజ్ కూడా సాటిన్ బార్డర్ అయితే ఇంక్లూడ్ చేసేసారండి. ఓకే, ఇంక్లూడ్ చేసేసారు. Five forty nine free shipping అండి. ఫైవ్ ఫార్టీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో బ్యూటిఫుల్ శ్రీలీల శారీస్ అయితే ఉన్నాయి, మిస్ చేసుకోవద్దు. ఇందులో ఓన్లీ టూ శారీస్ మాత్రమే అవైలబుల్లో ఉన్నాయి. ఓన్లీ టూ శారీస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. ఆఫర్ ప్రైస్లో ఇచ్చేస్తున్నాను. ఫైవ్ ఫార్టీ నైన్ అండి. ఫైవ్ ఫార్టీ నైన్లో ఉన్నాయి. ఫైవ్ ఫార్టీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయి. టూ శారీస్ కూడా మిస్ చేసుకోవద్దు. నచ్చితే స్క్రీన్ షాట్ తీసి టైటిల్లో ఉన్న నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి, మీకు వెంటనే రిప్లై వస్తుంది. ఓన్లీ టూ శారీస్ మాత్రమే ఉన్నాయి. ఫస్ట్ ఎవరు మెసేజ్ చేస్తే వాళ్ళకే అండి. ఫైవ్ ఫార్టీ నైన్ ఫ్రీ shipping. చాలా లైట్ వెయిట్ శారీ అండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి జార్జెట్ శారీ అండి. ఫస్ట్ క్వాలిటీ శారీస్, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఫస్ట్ క్వాలిటీ శారీ అసలు మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. తీసుకున్న వాళ్ళు మంచి ఫీడ్బ్యాక్ అయితే ఇచ్చేశారు, ఓకేనా? Five forty nine free shipping. Five forty nine free షిప్పింగ్లో బ్యూటిఫుల్ శారీస్ అయితే ఉన్నాయి. ఎవరు కూడా మిస్ చేసి మిస్ చేసుకోవద్దు, ఓకేనా?
నెక్స్ట్ వచ్చేసి ఇవి డోలా సిల్క్ బాందిని శారీస్ అండి. ఇప్పుడు ఇవి కూడా ప్రెసెంట్ ట్రెండింగ్లో ఉన్న శారీసే అండి. చూడండి, చాలా అంటే చాలా బాగుంది, చాలా షైనింగ్లో ఉంది శారీ కూడా. చాలా అంటే చాలా షైనింగ్లో ఉంది బాందిని శారీస్. ఇది వచ్చేసి ఫాయిల్ ప్రింట్ కానీ సూపర్ అంటే సూపర్ క్వాలిటీ ఉంది. ఈ రోజు ఆఫర్ ప్రైస్లో నేను వచ్చి సిక్స్ ఫార్టీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాను. ఆల్ ఓవర్ శారీ మనకి ఏ విధంగా ఉందో నేనైతే చూపిస్తానండి. శారీ అంతా కంటిన్యూస్గా ఇలా వచ్చేస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు పాట అండి. ఇది వచ్చేసి పళ్ళు పాట ఎక్సలెంట్గా ఉంటుంది. ఓకే, ఇది వచ్చేసి పళ్ళు పాట. శారీ అంతా ఈ విధంగా డిజైన్ అయితే వచ్చేస్తుంది. శారీ అంతా డిజైన్ అయితే వచ్చేస్తుంది. శారీ అంతా డిజైన్ అయితే వచ్చేస్తుంది. ఇది ఫోల్డింగ్లో ఉంది కాబట్టి ఇలా ఉంది. ఓకే, చాలా షైనింగ్లో ఉంది, బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉంది. సిక్స్ ఫార్టీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో ఉంది అండి. ఓకే, ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. ఇది వచ్చేసి blouse blouse six forty nine free షిప్పింగ్లో ఉంది. సేమ్ ఇందులో ఇంకొక కలర్ కూడా అవైలబుల్లో ఉందండి. సేమ్ ఇదే సేమ్ ఇదే ఫ్యాబ్రిక్ ఇదే ఇంకో కలర్ కూడా అవైలబుల్లో ఉంది. మనకు వచ్చేసి yellow and red colour combination అండి. Yellow and red colour combination super అంటే సూపర్ క్వాలిటీ ఉంది, మిస్ చేసుకోవద్దు. సిక్స్ ఫార్టీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో ఈ బ్యూటిఫుల్ శారీస్ అయితే ఉన్నాయండి. ఎక్సలెంట్గా ఉంది శారీస్ వచ్చి శారీ అయితే మిస్ చేసుకోవద్దు. సిక్స్ ఫార్టీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో ఈ బ్యూటిఫుల్ శారీ ఉంది. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సిక్స్ ఫార్టీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో ఈ బ్యూటిఫుల్ శారీ ఉంది, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. Thank you అండి. Thank you for watching this video. Bye bye.